Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. మెదక్ జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకురాలు, తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. సోనియా గాంధీ త్యాగం మూలంగానే తెలంగాణ రాష్ట్రం కల సాకారమైనదని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తు చేశారు. ఈ జన్మదిన వేడుకలను ఆ పార్టీ మండలాధ్యక్షుడు మహేష్ రెడ్డి, జిల్లా నాయకుడు నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక బస్టాండ్ చౌరస్తా వద్ద రోగులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ జన్మదిన వేడుకలను మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన దేవతగా సోనియా గాంధీని అభివర్ణించారు. సోనియా వల్లే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామన్నారు. అలాంటిది నేడు బీఆర్ఎస్ పార్టీ పదేండ్ల పాలనలో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని ప్రజలు కాంగ్రెస్ కాదని బీఆర్ఎస్ పార్టీని ఆదరించారని, పదేండ్ల కాలంలో రాష్ట్రాన్ని దివాలా చేశారని, నేడు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పార్టీని ఆదరించి అధికారం అప్పజెప్పడంతో ప్రజల్లో నమ్మకం పెరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీని బద్నాం చేయడానికి టీఆర్ఎస్ పార్టీ దొంగల పార్టీగా తయారైందని వారు ఆరోపించారు.
సోనియా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ జన్మదిన వేడుకలు వెల్దుర్తి మండల వ్యాప్తంగా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్యలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. సోనియా గాంధీ గారు మరి రాజీవ్ గాంధీని వివాహం ఆడిన తర్వాత తన సొంత అత్త అయినటువంటి ఇందిరాగాంధీ గారిని, భర్తను కోల్పోయి తన కర్మభూమి అయినటువంటి మరి భారతదేశంలోనే ఉండి అనేకటువంటి కష్టాలు ఓర్స్తూ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అఖిల భారత అధ్యక్షురాల పదవి చేపట్టి కాంగ్రెస్ పార్టీని రెండుసార్లు అధికారంలోకి తీసుకురావడం జరిగింది. రెండు వేల నాలుగులో యూపీఏ చైర్పర్సన్గా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల సంక్షేమానికై మరి ఆహార భద్రత చట్టం అయితేనేమి, అదేవిధంగా సామాన్యుడికి ప్రశ్నించడానికి ఆర్టీఐ యాక్ట్ సమాచార హక్కు చట్టం అయితేనేమి, అదేవిధంగా ఉపాధి హామీ పథకం అయితేనేమి, అదేవిధంగా దేశవ్యాప్తంగా మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఎనభై వేల కోట్ల రుణమాఫీ అయితేనేమి అనేకటువంటి పథకాలు చేపట్టడం జరిగింది. మరి దాని తర్వాత అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో పేద ప్రజలకు ఇండ్లు అయితేనేమి, ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి, ప్రతి మండలంలో అంబులెన్స్ పథకం అయితేనేమి, మరి ఉచిత రేషన్ బియ్యం అయితేనేమి అటువంటి పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. కానీ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు తను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో రా అధికారాన్ని కోల్పోతామని తెలిసిన అనేక కష్టాలను వచ్చి ధీరవనితగా మన తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం తెచ్చిన సోనియా గాంధీ గారికి తెలంగాణ ప్రజలు మరి రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీని తిరస్కరించినప్పటికీ పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత గత నిజాం పాలకుల పాలనైతేమి, ఆంధ్ర పాలకుల పాలన అయితేనేమి, పది సంవత్సరాల కల్వకుంట్ల కుటుంబం యొక్క పరిపాలనలో మన రాష్ట్రం అధోగతి పాలు పాలు కావడం జరిగింది. మరి ఆ దుస్స ఆ దుస్సంఘటనలో ఆ పరిపాలనను చూసిన తర్వాత ప్రజలు మరి మనకు రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసిరని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మీరు మరి గతాన్ని గమనిస్తే ప్రతి గ్రామంలో రోడ్డు వేసింది కాంగ్రెస్ పార్టీ, విద్యుత్ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ. మన తాతలు తండ్రులు మరి విద్యను అభివృద్ధి చేసి చదివింది కూడా గత ప్రభుత్వ పాఠశాలలు అనే విషయాన్ని మరిచి అనేకటువంటి ప్రాజెక్టులు కట్టడం జరిగింది. నెహ్రూ గారు కానీ నెహ్రూ గారు కానీ ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ మరి పేద ప్రజల కోసం, దేశం కోసం పాటుపడడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ మనకి ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ చేసింది. తల్లి సోనియమ్మ కుటుంబం మొత్తం కోల్పోయి కూడా ఈరోజు భర్తను కోల్పోయి కూడా మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించడానికి తను చేసిన తొమ్మిదవ తారీఖు అంటే తొమ్మిదవ తారీఖు నాడు అప్పుడు కూడా ఇదే రోజు నాడు మన తెలంగాణ ప్రక్రియ మొదలుపెట్టిన రోజు. తాను త్యాగాల ఫలితమే మన తెలంగాణ రాష్ట్రం. ఇంతమంది ఈరోజు నిరుద్యోగులు ఉద్యోగులు ఏంటంటే కూడా గౌరవ సోనియా గాంధీ గారు చలువనే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే వీళ్ళు ఉన్నారు ఎప్పుడైతే ఉన్నారో మన దొంగల ముఠా పార్టీ ఒకరి తర్వాత ఒకరు షిఫ్టులు పెట్టుకొని గవర్నమెంట్ని బద్నాం చేస్తున్నది. ఒకసారి జరసేపు కేటీఆర్ వస్తుంది, ఈ మధ్యన కవితమ్మ కూడా వస్తుంది, వచ్చి వాళ్ళకు షిఫ్టుల పనిచేస్తూ తిట్లకే తప్పితే గవర్నమెంట్ బద్నాం చేయడం తప్పితే వాళ్ళు వేరే పని లేదు. గౌరవ సోనియా గాంధీకి మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి మనం ఏదైతే ఇచ్చినామో మన రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో ఆమెకు ఆమె కృప ఆమె దయ కాబట్టి ఆమెకి ఎప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మర్చిపోరని చెప్పి తెలియజేస్తూ ఆమెకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
అరే ఇక్కడ.